ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్న ఆక్వా రైతులకు, ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెల్పూరి గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్, గన్నవరం. ఈరోజు మనం చర్చించుకుంటున్న అంశం ఆక్వా రంగంలో రొయ్య పిల్లల హ్యాచరీల యొక్క పాత్ర. ఈ రొయ్య పిల్లల యొక్క హ్యాచరీస్ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకనగా ఈరోజు చాలా రకమైన సీడు అనేది నాణ్యతను కోల్పోతూ ఉంది. కాబట్టి మంచి నాణ్యత ప్రమాణాలు గల సీడుని అభివృద్ధి చేయాలంటే అందులో ఈ యొక్క హ్యాచరీస్ పాత్ర చాలా ముఖ్యమైనది. మన దేశంలో చేపల సాగుతో పాటు రొయ్యల సాగు కూడా గణనీయంగా పెరిగింది. ఈ హ్యాచరీస్ ద్వారా చాలా వరకు ఎంప్లాయ్మెంట్ కల్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ హ్యాచరీస్ అనేది సీడును ఉత్పత్తి చేసే మొట్టమొదటి ఒక సంస్థ. కాబట్టి ఈ సీడ్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. రొయ్య పిల్లల సీడ్ అనేది మనకి పూర్వం చాలా తక్కువగా దొరికేది, సహజ వనరులలో మాత్రమే దొరికేది. ఇప్పుడు ఏంటంటే ఈ హ్యాచరీస్ని మన యొక్క ప్రభుత్వం వాటిని స్థాపించి చాలా వరకు అభివృద్ధి చేయటం వల్ల ఈ సీడ్ అనేది మనకి అన్ని చోట్ల లభ్యమవుతుంది. రొయ్య పిల్లల సీడు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మనం సహజ వనరుల నుంచి మాత్రమే తీసుకోవడం జరిగేది. అప్పుడు దాదాపు ఐదు నుంచి పది ఎకరాలలో మాత్రమే సాగు జరిగేది. కాబట్టి అప్పుడు సీడు లభ్యత అనేది చాలా తక్కువ ఉండటం వలన అప్పుడు ఈ యొక్క కల్చర్ అనేది కూడా తక్కువ జరిగేది. సో ఇప్పుడు ఏమిటనగా మనకు హ్యాచరీస్ని మన యొక్క ఎంపెడా అనగా Marine Product Export Development Authority మన యొక్క భారత ప్రభుత్వం దీనిని స్థాపించి దీని ద్వారా మనకు సీడ్ అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి హ్యాచరీస్ కనుక తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా ఒరిస్సా ప్రభుత్వం మొట్టమొదటగా ఈ హ్యాచరీస్ని స్థాపించి మనకి ఈ సీడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి హ్యాచరీస్లో వచ్చే సీడు అనగా విత్తనం ఎలాంటి ప్రమాణాలు కలిగి ఉంటుంది కనుక తీసుకున్నట్లయితే మనకి సహజ సిద్ధంగా దొరికే సీడు లేదా విత్తనం అది చాలా వరకు పరిమాణంలో వ్యత్యాసం ఉండటం అనేది జరుగుతుంది. అదే మనకు హ్యాచరీస్ నుంచి తీసుకున్న సీడు ఒకే పరిమాణంలో ఒకే సైజులో సీడు మనకు లభ్యత అనేది జరుగుతుంది. నాణ్యత విషయంలో కనుక తీసుకున్నట్లయితే సహజ వనరుల నుంచి లభించిన యొక్క విత్తనం అది రోగ నిర్ధారక శక్తి తక్కువగా కలిగి ఉండొచ్చు, దాని యొక్క ప్రమాణాలు మనం సరిగా చెప్పలేం. అదే మనకు హ్యాచరీస్ నుంచి లభించిన సీడు చాలా వరకు రోగ నిరోధక శక్తి కలిగి ఉంటుంది. అదేవిధంగా దానిలో నాణ్యత ప్రమాణాలు చాలా బాగుంటాయి. మనము ఒకవేళ ల్యాబ్ నందు కనుక టెస్ట్ చేయించినట్లయితే ఈ సహజ వనరుల నుంచి వచ్చిన సీడు మనకి ఈ యొక్క వ్యాధిని తట్టుకునే శక్తిని చాలా వరకు తక్కువగా ఉంటుంది. మనకి హ్యాచరీస్ నుంచి దొరికిన సీడ్ కనుక తీసుకున్నట్లయితే వ్యాధి నిర్ధారణ చాలా సులువుగా చేయడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా సీడ్ కూడా నాణ్యత ప్రమాణాలు బాగుంటాయి. సో మనకి ఏమిటనగా ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ ప్రైవేటు రంగం చాలా వరకు సహజ వనరుల నుంచి తీసుకొచ్చిన సీడ్ని చాలా వరకు ఉత్పత్తి చేసి మన యొక్క హ్యాచరీస్ ద్వారా రైతులకి అందించడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకి రైతులు నాణ్యత ప్రమాణాలు పెంపించుకొని వాళ్ళ యొక్క రొయ్యల యొక్క సాగులో గణనీయంగా అభివృద్ధి సాధించడం అనేది జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు, అవరోధాలు లేకుండా ఈ యొక్క రొయ్యల సాగులో అధికంగా ఉత్పత్తి, అధిక లాభాలు తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఇది ఇలా జరగడం అనేది కేవలం మనకు హ్యాచరీస్ నుంచి లభించిన సీడ్ వల్ల రైతులు చాలా వరకు లబ్ధి పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు ముఖ్యమైన విషయం ఏమిటనగా హ్యాచరీస్ నుంచి వచ్చిన సీడ్ కానీ విత్తనం కానీ రొయ్య పిల్లలు చాలా వరకు నాణ్యత ప్రమాణాలు కలిగి ఉంటాయి. ఇక్కడ ఏమిటనగా ముఖ్యంగా యాజమాన్య పద్ధతులు అంటే మంచినీటి యాజమాన్య పద్ధతులు, మేత యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా రోగ నిర్ధారణ యాజమాన్య పద్ధతులు అనేది పాటించడం వల్ల మనకు హ్యాచరీస్ నుంచి చాలా వరకు సీడు నాణ్యత ప్రమాణం కలిగి ఉంటుంది. కాబట్టి దాదాపు రెండు నుంచి మూడు లక్షల ఎకరాలలో రొయ్యల సాగు అనేది జరుగుతుంది. కాబట్టి అంతమంది మరి రైతులకి అన్ని ఎకరాలలో మనం సీడు అందించాలంటే మనకు సహజ వనరులు సరిపోవు. కాబట్టి చాలా వరకు ప్రభుత్వం మనకి ఈ హ్యాచరీస్ని స్థాపించి చాలా చోట్ల మన రైతులకి సీడును అందించి వాళ్ళ యొక్క రొయ్యల సాగుని ప్రోత్సహించడంలో, అభివృద్ధి చేయడంలో చాలా వరకు తోడ్పడుతుంది. కాబట్టి మన యొక్క ఈ ఆక్వారంగంలో హ్యాచరీస్ పాత్ర గణనీయమైనది, చాలా ముఖ్యమైనది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.